Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 30వ తేదీ డిసెంబర్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ఈరోజు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే, కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల నుంచి ప్రారంభమై 250, 260 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ₹200 to ₹260 top price. ఇంకా మార్కెట్ వేలంపాట్లు జరుగుతున్నాయని ఇప్పుడిప్పుడే వేలంపాట్లు ప్రారంభమైనాయి. ఇంకా వేలంపాట్లు ఇంకా పూర్తి కాలేదు. వేలంపాట్లు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఇప్పటికీ ₹260 టాప్ ప్రైస్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.